కూడా నాకు తెలియడం లేదు. డాక్టర్ ఇచ్చిన మందు కంటే ఆమె చేసిన సేవ, చూపిన అభిమానం నన్ను మళ్ళా మనిషిని చేసింది. నేను మీ అక్కకు ఎంతో రుణపడి ఉన్నాను వాసంతి. వాసంతి, కోపమా?
కాదు మరి.
Very good. కోపం ప్రేమకు గుర్తు.
చాలండి, అక్కను గురించి అంతా పొగడారా, నన్ను గురించి ఒక్క మాటన చెప్పారా?
ఓహో, అదా సంగతి. అయితే వాసంతి, నిన్ను గురించి ఒక్క మాట ఏమిటి, వంద, లక్ష, కోటి కోటి మాటలనే చెప్తాను, విను. ప్రేయసి, ఊర్వశి, నా జీవన జీవమా, చామంతి, పూబంతి, వాసంతి.